హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే పిల్లల కోసం క్యారేజ్ కడుతున్నాను అనమాట. నిన్న బిర్యానీ చేశానండి. చికెన్ ఉంటే కొంచెం పక్కన పెట్టాను. అది వచ్చి ఇంకా నేను వాళ్ళ చికెన్ కర్రీ చేసి చారు పెట్టాను అనమాట. క్యారేజ్ కట్టాలి. లోడింగ్ దింపేసి వచ్చేసాను. ఇంకా చిన్నబాబు అయితే రెడీ అవుతున్నాడు. వీళ్ళని 2 సార్లు దింపాల్సి వస్తుంది. ఎందుకంటే లోడీ 10th క్లాస్కి వచ్చాడు కదండి, వాడికి 8కే స్కూలు, పావుతక్కువ 8ంటికి, చిన్నబాబుకేమో పావుతక్కువ 9ంటికి స్కూలు. ఇంకా వీడు రెడీ అవుతున్నాడు. వీడిని కూడా ఇంకా ఏదైనా తినడానికి పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే పంపించాలి. ఈరోజు అయితే మేము గుడివాడ వెళ్తున్నామండి. నేను, అమ్మగారు, సువర్ణ, మా ఆయన నలుగురం. మరి ఇంకెవరైనా వస్తారో లేదో నాకైతే తెలీదు. మేము నలుగురం అయితే వెళ్తున్నాము. ఈరోజు మనీ ఆంటీ వాళ్ళ కోటం. మనీ ఆంటీ మరీ మరీ చెప్పింది, రాకపోతే ఊరుకోను, రాకపోతే ఊరుకోను అని చెప్పేసి మనీ ఆంటీ వాళ్ళ కోటం అనమాట. అందుకని చెప్పి ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత మేమైతే బయలుదేరుతాము. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారం ఎవరైనా హైప్ ఇవ్వకుండా ఉండుంటే దయచేసి హైప్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. నేను ఒక విషయం మాట్లాడతాను, అంటే నెగిటివ్ కామెంట్స్ గురించి పట్టించుకోకూడదు. కాకపోతే నేను ఒకరి గురించి చెప్తా, పేరు కూడా చెప్పేస్తాను, నాకేం ఇబ్బంది లేదు. ఎందుకంటే ఉమామహేశ్వరి మీరే చూడండి, ఖచ్చితంగా చూస్తారు నాకు తెలిసి ఈ వీడియో. ఈ వీడియోని కాదు, నా ప్రతి వీడియో చూస్తారు. ఎందుకంటే ఏదో ఒక్క విషయాన్ని పట్టుకొని వీళ్ళకి నెగిటివ్ కామెంట్ పెడదాం అన్నట్టుగా చూస్తారు. ఖచ్చితంగా మీకేనండి నేను చెప్పే మాట. ఎందుకంటే ఎవరినైనా సరే కొంచెం మంచిగా చూడండి, మంచిగా అనిపిస్తుంది. మైండ్లో మంచి థాట్స్ పెట్టుకోండి, మంచి ఆలోచన వస్తుంది. మీరు ప్రేమగా ఒక కామెంట్ పెట్టండి, నేను అంతే ప్రేమగా తిరిగి మీకు రిప్లై ఇస్తా. మీరు పెట్టే ప్రతి కామెంట్ డిలీట్ చేయడానికి మీరే కారణం. మీరు ఇప్పుడు కామెంట్ పెట్టినంత మాత్రాన నాకేమీ అవ్వదు. ఎందుకంటే నా గురించి అందరికీ తెలుసు, మా ఫ్యామిలీ గురించి తెలుసు, మొత్తం అందరికీ తెలుసు. ప్రతిరోజు అసలు నన్ను ఇష్టపడే వాళ్ళు నా వీడియో చూస్తారో లేదో తెలియదు, కానీ ఈవిడ మాత్రం ఖచ్చితంగా చూసిద్ది. ఎందుకంటే నెగిటివ్ కామెంట్ పెట్టడానికి, బ్యాడ్ కామెంట్ అని నేను అనలేండి. ఎందుకంటే నాకు కొంచెం మంచి థాట్స్ ఉన్నాయి, మంచి ఆలోచన ఉంది, నేను మంచిగా మాట్లాడతాను అనమాట. నేను అందుకని బ్యాడ్ కామెంట్స్ అని చెప్పి నేను అన్ను.
నెగిటివ్ కామెంట్ మీరు పెడతారు కదా, ఎందుకని మా గురించి నెగిటివ్గా ఆలోచిస్తారు? నా గురించి, మా ఆయన గురించి, ముఖ్యంగా మళ్ళీ మా ఫ్యామిలీ గురించి మీకేం తెలుసు అసలు? మీకేం తెలుసు అని మాట్లాడతారు? నేను ప్రతిసారి మీరు పెట్టిన విత్ ఇన్ సెకండ్స్లో ఫస్ట్ నాకు వచ్చిన తర్వాత మీ కామెంట్ యూట్యూబ్లోకి వెళ్ళిద్ది. ఫస్ట్ యూట్యూబ్ స్టూడియో అని ఒకటి ఉండిద్ది, ఒకవేళ మీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ అందులోకి వచ్చాక యూట్యూబ్లోకి వెళ్ళిద్ది. అందులోకి వెళ్ళకముందే నేను డిలీట్ చేసేస్తాను. మీకు ఇంకెందుకు ఆ ప్రయాసం, నాకు అర్థం కాదు. ఎప్పుడు చూడండి ఏదో ఒక వంక పెట్టి అంటూనే ఉంటారు. ఏదో మేము సరదాగా వండుకున్నాం సరదాగా, మేము ముందే చెప్పాం అంత ప్రొఫెషన్స్ కాదు, మాకు అసలు రాదు. నేను ఓపెన్గా చెప్తున్నా, మాకు అసలు రాదు. ఇప్పుడు ఇంట్లో వంటలు కూడా నేను ఎలా చేసుకుంటానో అలా చూపిస్తా, కానీ నేను చేసుకునే విధంగా మీరు అందరూ చేసుకోండి అని నేను ఏ వీడియోలోనూ ఎప్పుడూ చెప్పను అనమాట. కాకపోతే నాకు వంట చేయడం ఇష్టం. మేము ఉండే మా లైఫ్ స్టైలు, మా ఫ్యామిలీ, మేమందరం మేము ఎట్లా ఉంటాం ఇలాంటిదే చూపిస్తాను తప్ప ఎక్కడగా వల్గర్గా కానీ ఎవరిని ఇబ్బంది పెట్టినట్టుగా కానీ ఎప్పుడైనా ఎందులోనైనా తీసామా? మీరు ఎందుకని అట్లాగా పెడుతూ ఉంటారు నాకు అర్థం కాదు. ప్రతిదానికి అలాగే అంటారు. హనీ గురించి పెడతారు, ఆ పిల్ల గురించి మీకు ఏం తెలుసు, హనీ గురించి పెడతారు, లేకపోతే మా ఆయన గురించి పెడతారు, లేకపోతే నా గురించి పెడతారు, లేకపోతే మా ఫ్యామిలీని అంటారు. పొద్దున్నే ఒక కామెంట్ కూడా డిలీట్ చేసేసాను ఇది. ఎప్పుడు చేసేస్తానండి, వాళ్ళే కాదు. ఏంటి భోజనాలు చేసిన తర్వాత ఒళ్ళు వంగట్లేదు ఒక్కొక్కరికి అని చెప్పేసి అన్నారు. ఇది ఆ రోజు ఇవి వండుకుంటున్నాం కదండి పిండి వంటలు అనేసి. మీరు ఏమన్నా వచ్చి వండుతారా? పోనీ వచ్చి వండుతానంటే రండి, పోనీ మాకేం ప్రాబ్లం లేదు. మేము కూడా అంతమంది, మాకు కూడా పెద్దగా తెలియదండి పిండి వంటల గురించి. ఏమన్నా సలహా ఇస్తే పోనీ వచ్చి ఇస్తానంటే రండి. మాది విజయవాడ మధురా నగర్, ఓకేనా? లేదంటే మా నెంబర్ ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేస్తే అడ్రస్ చెప్తాం. మేము ఆదివారం వంటలు చేద్దాం అనుకుంటున్నాము. ఖచ్చితంగా మరి ఈ వీడియో ఎప్పటికి వెళ్ళిద్దో నాకైతే తెలియదు, మరి ఇది ఆదివారం దాటిపోద్దేమో, అయితే మీకు ఆ అవకాశం కూడా లేదు. నెక్స్ట్ టైం చెప్తానండి, నెక్స్ట్ టైం చెప్తా. మాకు ఒళ్ళు వంగట్లేదు కాబట్టి మీరు వచ్చి కొద్దిగా వండి పెట్టి వెళ్తారు కానీ, ఓకేనా? దయచేసి అలా మాట్లాడకండి. అంటే ఈ ఒక్కటే కాదు, చాలా కామెంట్స్ డిలీట్ చేస్తాను నేను అవి. ఈ ఒక్కటే కాదు, ప్రతిసారి ప్రతి వీడియోకి అసలు నేను సంతోషపడాలి మీ విషయంలో. అంటే ఎలాగో కామెంట్ డిలీట్ చేసేస్తాం కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు మా ప్రతి వీడియో చూస్తారు కాబట్టి మీకు చాలా చాలా thanks అండి. ఎందుకంటే అదే చెప్పే కదా, మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు చూస్తారో లేదో తెలియదు కానీ మీరు మాత్రం కంపల్సరీ మాకెంతో సపోర్ట్ని ఇస్తున్నారు మీకు తెలియకుండానే. చాలా thank you so much. కాకపోతే కొద్దిగా మంచిగా కామెంట్ పెట్టండి, మేము కూడా మీకు మంచిగా ప్రేమతో రిప్లై ఇస్తాం, ఓకేనా? నెగిటివ్ థాట్స్ అనేవి తీసేసేయండి మనసులో, ఓకేనా? ఉమామహేశ్వరి గారు thank you అండి. ఇదైతే దగ్గరికి అయిపోయింది. కొంచెం గరం మసాలా వేసి కొత్తిమీర వేసి ఆఫ్ చేసేద్దాం. ఓకే అండి, రెడీ అయిపోయింది. పిల్లలకైతే క్యారేజ్ పెట్టేస్తాను నేను.
బాగుంది. చిట్టి ముత్యాలతో దూపుడు పోతూ ఇవన్నీ ఉంటాయి కదా, అంతకన్నా కూడా బాగుంది బిర్యానీ, ఎక్సలెంట్గా ఉంది. ఆయాసం వస్తుంది. ఇప్పుడే వచ్చా పిల్లల్ని దింపి వచ్చాక వాటర్ పెట్టాను. ఇంకా మేమైతే రెడీ అయ్యి ఇంక బయలుదేరిపోవాలి. మా ఆయన కూడా పెట్టేసా, ఇద్దరం తినేసి అయితే బయలుదేరి వాళ్ళిద్దరిని ఎక్కించుకొని ఇంక మేమైతే వెళ్తామండి. ఉంది బిర్యానీ.
రాత్రిదా?
రాత్రి చేశానండి బిర్యానీ. రాత్రే మేము ఆర్డర్లు అవన్నీ వేసేసరికి 10, 10:30 అయిపోయింది. ఇంకా ఏమన్నా బుక్ చేసుకోమంటే పిల్లలు బయట తినమన్నారు, వండాల్సిందే అన్నారు. ఇంకా లోడి వెళ్ళి కొంచెం చికెన్ తెచ్చుకున్నాడండి, ఒక హాఫ్ కేజీ. అందులోదే బిర్యానీ చేసి అందులోదే కొంచెం ఉంచా అనమాట. చికెన్ పొద్దున్నే కర్రీ చేయాలంటే కూరగాయలు అసలు ఏం లేవు, మళ్ళీ పొద్దున్నే ఇబ్బంది అయిద్దని చెప్పేసి పక్కన పెట్టేసాను.
కూరగాయల కంటే చికెనే ఈజీగా అయినా నీకు.
ఈజీ అయినా క్యారేజీలో కూరగాయలే వండుతానండి నేను మ్యాక్సిమం. ఇంకా రాత్రిది అయితే అయిపోయింది, ఇంకా తినేసి పడుకున్నాం అనమాట. పొద్దున్నే లేసి పిల్లలకి వేడి వేడి అన్నం వండి చారు పెట్టి కూర వండి వాళ్ళకైతే పంపించేస్తాను. ఇంకా మేమైతే కొంచెం రాత్రి మిగిలిన బిర్యానీ ఉంటే తింటున్నాం అనమాట. టేస్ట్ అయితే సూపర్.
ముక్కలు లేవు ఎందులో?
ఉన్నాయిగా, వేసాగా, వేయలేదా నీకు?
అక్కడ కూడా రాలే.
అవునా? అంతే ఒక్కటే ఉంటే నాకు పడింది అయితే.
కూర కలుపుకుంటే బాగుందమ్మా బిర్యానీ. కూర వేసుకో.
వేసుకుంటా. కర్రీ సూపర్ ఉంది.
ఆలోచన ఎలా ఉందో మీరు కూడా ఆలోచించి నాకు సపోర్ట్ చేయండి.
మీరు కనుక కావాలంటే కావాలంటే మాత్రము ఇక మేమైతే పుదీనా అయితే ఇంట్లోనే పండించుదాము అన్న ప్లానింగ్లో అయితే ఉన్నాం.
పుదీనా.
ప్లేస్ కూడా ఉంది కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాకు టైం అయిపోయింది, ఇంకా బయలుదేరిపోతున్నాం. మరి ఈ వీడియో అయితే చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మనీ అంటే వాళ్ళ ఇంట్లో కోటంతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.